హెడ్డింగ్ చూసి సీబీఐ మీద సీబీఐ విచారణ ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోతున్నారా? అవును, మరి అట్లే ఉంటుంది ముచ్చట. తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహారాలు ఎలాగుంటాయి అంటే, అదిగో సీబీఐ చేత సీబీఐ మీదనే సీబీఐ విచారణ జరిపించాలి, ఈడీ మీదనే ఈడీ విచారణ జరిపించాలి. రకరకాల చిత్ర విచిత్రమైన డిమాండ్స్ ఉంటాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసుకు సంబంధించి నెల్లూరు కోర్టులో ఏవో ఫైల్స్ దొంగతనం జరిగితే అవి ల్యాప్టాప్ కోసం వాటి కోసం వీటి కోసం అయినటువంటి దొంగలు ఎవరైతే ఉంటారో, దొంగతనం వృత్తిగా ఉన్న వాళ్ళు ఆ విధంగా వెళ్ళారు. వాళ్ళకి కావాల్సిన ల్యాప్టాప్ తీసుకొని ఆ పేపర్లు ఏమన్నా వాళ్ళకి తెలియదు, ఆ పక్కన పడేసిపోయారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులు తెలిస్తే, తర్వాత దీనిని సిబిఐకి విచారణకి ఇస్తే సిబిఐ విచారించి నాలుగు వందల మూడు పేజీల ఛార్జ్షీట్ వేసింది, ఎనభై ఎనిమిది మంది సాక్షులను విచారించి. సో ఏపీ పోలీసులు చెప్పింది నిజమే, దీంట్లో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి అవగాహన లేదు, ఆయనకు తెలియదు ఈ విషయం, ఆయనకు సంబంధం లేదు అని చెప్పి సీబీఐ క్లీన్ చిట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ మీడియా జీర్ణించుకోలేకుండా పోతుంది. ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు సిబిఐ ఈ విధంగా క్లీన్ చిట్ ఇవ్వడాన్ని వాళ్ళు అసలు డైజెస్ట్ చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళు ఒక స్క్రిప్ట్ రెడీ చేసి పెడతారు. కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం ఉంది, కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నలోనే జరిగింది, కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కేసు పెట్టాలి, కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అరెస్ట్ చేయాలి, కాకాని గోవర్ధన్ రెడ్డిని వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడిగా ప్రకటించాలి, రకరకాలుగా వీళ్ళు స్క్రిప్ట్ రెడీ చేసి పెట్టింటారు. ఆ స్క్రిప్ట్ ప్రకారం సిబిఐ వెళ్తేనే, అది సిబిఐ కానీ ఈడీ కానీ, లేదు అంటే ఇంకా రా కావచ్చు, లేకుంటే ఇంకేదైనా గూఢాచార విచారణ సంస్థ కావచ్చు, ఏదైనా పర్వాలే, వీళ్ళ స్క్రిప్ట్ ప్రకారమే ముందుకెళ్ళాలి. ఒకవేళ వెళ్లకుండా వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారణ చేసి నిజ నిజాలు నిగ్గు తేల్చారు అనుకుందాం, వీళ్ళు అంగీకరించే సమస్య లేదు. అయి అట్టట్లా క్లీన్ చిట్ ఇస్తారు. అబ్బా, కాకాని గోవర్ధన్ రెడ్డిని కాపాడడం కోసం సిబిఐ అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తుందట. ఏం ప్రదర్శించారా అని అంటే ఛార్జ్ షీట్ వేసి ఇందులో మంత్రికి సంబంధం లేదు అని చెప్పి చెప్పడం అట. దాన్ని అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారట. అసలు దొంగలు కాకాని గోవర్ధన్ రెడ్డి డాక్యుమెంట్సే ఎత్తుకెళ్లారట, సిబిఐ చెబుతోంది వినండి అట. చూడండి, సో ఇప్పుడు నేను సిబిఐ మీదే సిబిఐ విచారణ జరిపించాలి, అందుకని చెప్పి మళ్ళీ సిబిఐలో ఉన్న వాళ్ళని వీళ్ళు నమ్మరు కాబట్టి దానికోసం ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి ప్రత్యేకంగా ఒక టీంను నియమించాలి. ఆ టీంకు హెడ్గా చంద్రబాబు నాయుడు గారు రాజగురువుకు ఒక మానిటరింగ్ బాధ్యతలు ఇవ్వాలి, వారాంతపు పలుకుల హెడ్కు ఒక మానిటరింగ్ బాధ్యతలు ఇవ్వాలి. వాళ్ళు ఒక స్పెషల్ టీమ్గా ఏం చేయాలి, ఆ వారాంత పలుకుల డిబేట్ పెట్టేవాళ్ళు, మిగతా ఛానల్లో డిబేట్ పెట్టేవాళ్ళు, అందులో పాల్గొనే అంతరిక్ష మేధావులు ఒక ఐదారు మందితో వాళ్ళకి స్పెషల్ పవర్స్ ఇచ్చి ఒక టీమ్ అపాయింట్ అవ్వాలి.
అప్పుడు వాళ్ళు విచారణ చేసేస్తారు, జడ్జిమెంట్ కూడా వాళ్ళ స్టూడియోలోనే ఇచ్చేస్తారు. మొత్తం అంతా కనుక స్టూడియోలో కూర్చొని వాళ్ళు నిర్ణయం చేస్తారు. నీ పాసుగుల సిబిఐ విచారణ చేసి ఆయనకు సంబంధం లేదని చెప్పి తేలిస్తే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. సిబిఐ మీద విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. అదే వీళ్ళకి అనుకూలంగా ఉండి ఉండింటే సిబిఐని అబ్బా వీరులు శూరులు విక్రమార్కులు బ్రహ్మాండంగా పొగిడేసేవాళ్ళు, బ్రహ్మాండంగా. మనకు అర్థం కాదు సిబిఐ మరి కాకాని గోవర్ధన్ రెడ్డిని కాపాడే ప్రయత్నం ఎందుకు చేస్తుందో. మరి అదే సిబిఐ వైఎస్ అవినాష్ రెడ్డి గారి విషయంలో అంత హడావిడి అంత రచ్చ చేసి చివరికి సిబిఐ మీద కూడా కేసులు పెట్టించుకునేంత వరకు ఎందుకు వచ్చారో, మరి అక్కడ కూడా కాపాడేసి ఏం లేదని చెప్పి తేల్చి పక్కన పెట్టేయచ్చు కదా. మరి కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో ఎందుకు అట్లా చేస్తున్నారు? వాళ్ళ దగ్గర ఆన్సర్లు ఉండవు, వాళ్ళు ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకుంటారు. ఎవరైనా స్క్రిప్ట్కు లోబడే ఉండాలి. కాదు కూడదు అంటే సిబిఐ మీద సిబిఐ విచారణ కోరుతారు, ఈడీ మీద ఈడీ విచారణ కోరుతారు. అవసరమైతే మమ్మల్ని విచారణ అధికారులుగా నియమించాలని చెప్పి దాని మీద ఇంకో డిబేట్ పెడతారు. అరారరారరే చిట్టి కన్నలు చిట్టి కన్నలు ఎంత ముద్దు వేస్తారో కిటికీ ఒకటిగా.